ఈవేళ పచ్చి అరటికాయతో వేపుడు చేస్తున్నాను. తయారు చేయడం ఎలాగో చూపిస్తాను రా అబ్బాయి. ముందుగా మూకుడు పెట్టి నూనె వేసుకుని వెల్లుల్లిపాయలు, పచ్చిశనగపప్పు వేసి కొంచెం ఫ్రై చేయాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక 4 ఎండుమిరపకాయలు, కారం ఉండవు అసలనే ఆ మిరపకాయలు వేస్తున్నాను, కమ్మగా ఉంటుందని. కొంచెం ఇంగువ కూడా కొద్దిగా జల్లుకుంటే ఫ్రైలో బాగుంటుంది. పసుపు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఉల్లిపాయని మిక్సీలోని చెక్క ముక్క కింద వేసి దాంట్లో నుంచి వాటర్ అంతా పిండేసి అప్పుడు వేసాను అది ఉల్లిపాయ. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే బేగా వేగిపోతుంది. వాటర్తో వేస్తే బేగా వేగదు, అందుకని పిండేసి నీళ్ళు తీసేసి వేసాను అంతే. అలా వేపేసుకున్నాక అంతా వేగిన తర్వాత అరటికాయ ముక్కల్ని వేసేసి బాగా కలుపుకోవడమే. బాగా పైకి కిందకి కొద్దిగా నీళ్లు చల్లుకోవాలి, ఎందుకంటే లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, మరీ ఎక్కువ ఆయిల్ ఎందుకని చెప్పి నేను అలా వేస్తాను అనమాట. కొంచెం అలా ఒక్కలా నీళ్లు చల్లి మూత పెట్టి 5 నిమిషాలు ఉంచారంటే చాలు, మగ్గిపోద్ది అంతే. తీసి చూడండి, అయిపోయింది. చాలా బాగుంటుంది ఇది. చారులోకి, సాంబార్లోకి, ఆఖరికి ఉట్టినే కూడా తినేయచ్చు. చాలా బాగుంటుంది అరటికాయ ఫ్రై. ఏంటి,
మీరు నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.